హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మన తెలుగు ఇండస్ట్రీలో ఒక గొప్ప వ్యక్తి కోసం నేను చెప్పబోతున్నాను. R నారాయణ మూర్తి గారి కోసం మనందరికీ పెద్దగా పరిచయం అవసరం లేదు. ఆయన వయసు మీద పడిన తరువాత ఒంటరితనం, ప్రేమ, పెళ్లి కోసం ఈ వయసులో మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు R నారాయణ మూర్తి గారికి అనారోగ్యంతో బాధలు పడుతున్నారు అంటూ చాలా వార్తలు వస్తున్నాయి. మరి ఈ వార్తలన్నింటిలో ఎంతగా నిజం ఉంది? R నారాయణ మూర్తి గారి ఆరోగ్య పరిస్థితి కోసం మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. R నారాయణ మూర్తి గారి కోసం మన తెలుగు ప్రేక్షకులకి పెద్ద పరిచయం అవసరం లేదు. నటుడుగా, నిర్మాతగా, దర్శకుడుగా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సొంతం చేసుకున్నారు. అయితే R నారాయణ మూర్తి గారు రౌతులపూడి అనే ఒక చిన్న గ్రామంలో జన్మించారు. తూర్పుగోదావరి జిల్లాలో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు నారాయణమూర్తి గారు. అయితే చిన్నప్పటి నుంచి చాలా సాధారణమైన జీవితం గడిపిన నారాయణమూర్తి గారు ఆయనకంటూ పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత కూడా అలాంటి జీవితాల్లోనే బతుకుతున్నారని చెప్పాలి. అయితే నారాయణమూర్తి గారు పుట్టింది పెరిగింది ఒక సాధారణ రైతు కుటుంబంలో అయినా సరే ఆయన మనసు మాత్రం ఎంతో గొప్పగా ఆలోచిస్తుందని చెప్పుకోవాలి. చిన్నప్పటి నుంచి సినీ పిచ్చి ఉండటంతో ఇక చిన్నప్పుడే ఆ రౌతులపూడిలో ఉన్న ఒకే ఒక్క థియేటర్కి వెళ్ళి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారి సినిమాలను చూడటం, అలానే ఆ సినిమాలు చూసి వచ్చిన తర్వాత ప్రజలందరి మధ్యలో నిలబడి వాటిపైన నాటకాలు వేయటం, ఇక వాళ్ళలా నటించడానికి ప్రయత్నించేవారట నారాయణమూర్తి గారు. అలా తనలో ఉన్న సినిమా పిచ్చిని తనకు తాను తెలుసుకొని ఎలా అయినా తనను ఒక బిగ్ స్క్రీన్ పైన చూసుకోవాలి అనే కోరిక నారాయణమూర్తి గారికి ఉండటంతో ఇక చదువులు పక్కన పెట్టి సినిమాలో తన ప్రయత్నాలు చేయాలి అనుకున్నారు. అయితే 10వ తరగతి పూర్తయిన తరువాత రౌతులపూడి పక్కనే ఉన్న శంకరావరం అనే ఊరిలో తన ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్న టైంలోనే తనకి సామాజిక ప్రజల కోసం ఏదైనా చెయ్యాలి అనే ఆలోచన ఎక్కువగా వచ్చింది. ఇక దానితో ఇంటర్ పరీక్షలు పూర్తవ్వగానే ఇక ఎలానో ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయిపోతాను అనుకుని ఆలోచించిన నారాయణమూర్తి గారు వెంటనే తన ప్రయాణాన్ని మద్రాసుకి మార్చారు. ఇక మద్రాసుకి వెళ్ళగానే సినీ అవకాశాలు వచ్చేస్తాయి అనుకున్నారు ఆ చిన్నతనంలో. అప్పటికి ఆయన వయసు కేవలం 17-18 ఏళ్లు మాత్రమే. అయితే ఆ వయసులో ఎవరికైనా అలాంటి ఆలోచనలు ఉంటాయి. కానీ మద్రాసు వెళ్ళిన తర్వాత ఆయన పడిన సమస్యలు అన్నీ ఇన్ని కాదు. ఎన్నో సమస్యల్ని పడి ఎన్నో బాధల్ని పడ్డారు. ఇక ఒక చెట్టు కింద పడుకోవాల్సి వచ్చింది, ఆకలికి పస్తులుండాల్సి వచ్చింది, జూనియర్ ఆర్టిస్ట్గా కూడా పనిచేయాల్సి వచ్చింది. అలా దాసరి నారాయణ గారితో ఆయనకి పరిచయం ఏర్పడింది. దాసరి నారాయణరావు గారు ఆయనని ఇంటర్ ఎలానో పూర్తి చేశావు, అప్పటికే ఇంటర్ పరీక్షలకి సంబంధించిన నోటిఫికేషన్స్ రావటము, తను ఆ ఫలితాలలో విజయం సంపాదించటం విషయాన్ని నారాయణమూర్తి గారు తెలుసుకున్నారు. అయితే డిగ్రీ చేయాలని ఎన్టీఆర్ గారి పేరు పక్కన ఎప్పుడూ ఎన్టీఆర్ బిఏ అని ఉండటంతో తను కూడా బిఏ చేస్తే ఎన్టీఆర్లా పెద్ద యాక్టర్ అవుతారు అని ఆలోచించారు నారాయణమూర్తి గారు. అయితే ఆ సలహా మేరకే దాసరి నారాయణరావు గారితో ఏర్పడిన పరిచయంతో దాసరి నారాయణరావు గారు కూడా ఇక నారాయణమూర్తి గారికి ఇదే విషయాన్ని చెప్పారు. వెళ్ళి డిగ్రీ పూర్తి చేసి తిరిగిరా, అప్పుడు నీకు సినీ అవకాశాలు వస్తాయి అని చెప్పడం, వెళ్లే ముందు తనకి ఒక సినిమాలో ఛాన్స్ కూడా ఇచ్చి తనను పంపించారు. అయితే నేరము శిక్ష అనే సినిమాలో నారాయణమూర్తి గారు 170 మంది జూనియర్ ఆర్టిస్టులలో ఒక వ్యక్తిగా నిలబడి దాసరి నారాయణరావు గారు ఇచ్చిన ఆ చిన్న పాత్రను చేసి తిరిగి తూర్పుగోదావరి జిల్లాకు వెళ్ళిపోయారు. ఇక తన ఊరికి వెళ్ళిన తరువాత ఈ నేరము శిక్ష అనే సినిమా రిలీజ్ అయింది. 170 మంది జూనియర్ ఆర్టిస్టుల వెనక నిలబడి నారాయణమూర్తి గారు చేసిన ఆ యాక్టింగ్కి ఊర్లో వాళ్ళంతా ఫిదా అయ్యారు. దానితో తన సీన్ వచ్చినప్పుడు అందరూ క్లాప్స్ కొట్టి విజిల్స్ వేసేవారట. అప్పుడే అనుకున్నారట నారాయణమూర్తి గారు, నా నటనకు ఇంత మంచి ప్రేక్షక ఆదరణ వస్తుందంటే నేను నటుడుగా ఎదగాలి అనే ఆలోచన రావటం. 3 ఏళ్ల తరువాత డిగ్రీ పూర్తి చేసి వెంటనే తన ప్రయాణాన్ని మద్రాసుకి వెళ్లారు. ఇక మద్రాసుకి వెళ్ళగానే హీరోగా అవకాశాలు వచ్చేస్తాయి అనుకున్నారు నారాయణమూర్తి గారు. కానీ 3 ఏళ్ల తర్వాత కూడా మద్రాసు పరిస్థితి ఏమాత్రం మారలేదని చెప్పాలి. ఇక నారాయణమూర్తి గారు మద్రాసులో వెళ్ళి ఎన్నో కష్టాలు పడి మళ్ళీ దాసరి నారాయణరావు గారిని కలవటం, దాసరి నారాయణరావు గారు ఇక నారాయణమూర్తి గారిలో ఉన్న ఆ యాక్టింగ్ స్కిల్స్ని గుర్తుపట్టి తనకు నీడ అనే సినిమాలో నక్సలైట్ పాత్రను ఇచ్చారు. ఇక ఆ పాత్రలో నారాయణమూర్తి గారు చేసిన నటనను ఎవరూ మర్చిపోలేరు. దానితో అవకాశాలు వెంటపడ్డాయి నారాయణమూర్తి గారికి. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించారు. ఇక తను నటుడుగా మాత్రమే కాకుండా ఒక దర్శక నిర్మాతగా కూడా ఉండాలి అనే ఆలోచన రావటంతో ఎన్నో సినిమాలకు తను నిర్మాత దర్శకత్వుడుగా కూడా పనిచేశారు. నారాయణమూర్తి గారు మాత్రం ఎప్పుడు కూడా అదే సాధారణమైన జీవితంలోనే బ్రతుకుతున్నారు. ఎంత సక్సెస్ వచ్చినా సరే ఎప్పుడు కూడా ఆ సక్సెస్ని చూసుకొని తనకంటూ డబ్బు ఆస్తి కూడా పెట్టుకొని అందరిలా లగ్జీరియస్ లైఫ్ని బతకాలని అసలు ఎప్పుడూ ఆలోచించలేదు. ఇక తనకు వయసులో ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవట్లేదు ఎందుకు నారాయణమూర్తి గారు అని ఎవరైనా ప్రశ్నిస్తే అది చర్చించదగ్గ అంత సమస్య అయితే కాదు అంటూ ఎప్పుడు చెప్పేసేవారు. కానీ ఇప్పుడు వయసు మీద పడిన తర్వాత ఒంటరితనం విలువ అన్నది నారాయణమూర్తి గారికి తెలుస్తుందని చెప్పుకోవాలి. అయితే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో తనకంటూ ఎవరూ తోడు లేరని చాలా బాధపడుతున్నారు. అయితే 19 సినిమాలు నిర్మాతగా వ్యవహరించి 25 సినిమాల వరకు నటించి నారాయణమూర్తి గారు ఎంతగానో సక్సెస్ అందుకున్నా సరే ఆయనకంటూ ఒక సొంత ఇల్లు కానీ ఆయనకంటూ ఒక సొంత వెహికల్ కానీ లేకపోవటం అన్నది చాలా బాధాకరమని చెప్పుకోవాలి. అయితే దీని ప్రకారం మనం అందరం అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత సాధారణమైన జీవితాన్ని గడుపుతున్నారు అని చెప్పి. అయితే నారాయణమూర్తి గారు ఆయన జీవితంలో పెళ్లి అనే ఆలోచన లేకుండా ఎక్కువగా ఆయన చేసే పనులపైనే ఫోకస్ని పెట్టి జీవితంలో ఒంటరిగా మిగిలిపోయారు. ప్రస్తుతం తనకంటూ తిండి తినాలి అన్న అనారోగ్యంతో పడి ఉన్నప్పుడు మందులు ఇచ్చే ఒక వ్యక్తి లేకపోవటం జీవితంలో ఎంతో బాధాకరం అంటూ ఒకరితో మరొకరు తోడు అన్నది ఉండాలి. వయసులో ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. ప్రతి ఒక్కరూ మనం చేస్తున్న పనిని గుర్తుపెట్టుకొని అలానే అందులోనే ఉండిపోవటం కాదు, మనకి జరగాల్సిన ముచ్చట కూడా జరగాలి అంటూ ఇక నారాయణమూర్తి గారు ఇప్పుడున్న ప్రజెంట్ యూత్కి ఒక మెసేజ్ని కూడా అందించారు. మరి అటువంటి నారాయణమూర్తి గారు ప్రస్తుతం జీవితంలో ఒంటరితనంతో చాలా బాధపడుతున్నారు. ఈ మధ్య అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయిన నారాయణమూర్తి గారు ఆయన ఆరోగ్యం బాగానే ఉందని, ప్రస్తుతం ఇక ఆయన కోలుకుంటున్నానంటూ అభిమానులకి కూడా తెలియజేశారు. అయితే నారాయణమూర్తి గారి సినిమాలకు ప్రస్తుతం ప్రజాదరణ అందకపోవడంతో కాస్త బాధపడుతున్నారని చెప్పుకోవాలి. ఏది ఏమైనా ఆయనకంటూ ప్రత్యేకమైన అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. ఆయనకంటూ ప్రత్యేకమైన అభిమానులు కూడా ఉన్నారు. ఇక ఆయన రిలీజ్ చేసిన కొన్ని సినిమాలు ఆయన ఉన్నంతకాలం మంచిగా ఆడి ఆయనకంటూ ప్రత్యేకమైన సక్సెస్ రావాలని మనం కూడా ఈ వీడియో ద్వారా ఆశిద్దాం. అలానే R నారాయణ మూర్తి గారు నటించిన సినిమాలో మీ ఫేవరెట్ సినిమా ఏది అనుకుంటున్నారో నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే మన వీడియో ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this.